అభిమానించిన, ఆదరించిన, నా సేవలను గుర్తించిన ఎనిమిదిలో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన సభ్యుడిగా ఆంధ్రప్రదేశ్ విధానమండలిలో అడుగుపెట్టి ఎవరి యువ పౌరునిగా ఎదిగింది. వేరువని సింహరాజులా భాసిల్లారు. ఇందిరాజీ నుండి సోన సోనియాజీ వరకు జాతీయ కాంగ్రెస్ నాయకులందరితోనూ సన్నిహితంతో మెలిగిన ఆ సాన్నిహిత్యాన్ని చిలవలు పలవలుగా చెప్పుకొని దుర్వినియోగం చేయలేని నికార్సైన కాంగ్రెస్ వాదిగా పనిచేశారు. మంత్రిగా ఉన్నప్పుడైనా, మంత్రి కానప్పుడైనా ఆచి తూచి మాట్లాడే వ్యక్తి అయినా కార్యార్థులైన వచ్చిన వారితో పలికే ప్రతి పలుకుని ఆత్మీయత ఆప్యాయతతో ముంచే మంచి పంచిపెట్టారు. అందుకేనేమో మీ వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు, పొందని వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ప్రశంసిస్తున్నారు. గడిచిన ఆరు దశాబ్దాల్లో ఎన్నడూ రానని రాజకీయ సుడిగుండాలు మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన పదిహేను మాసాల్లోనూ సుడిగాలిలో చుట్టూ వ్యవసాయ మార్పు అని సంస్కృతి సృష్టించారు. విడిపోదాం కలిసి ఉందామంటూ ఆందోళనలు నిలువెత్తున పాలనా యంత్రాంగాన్ని మున్ మున్ముందుకు నడిపించారు. రెవెన్యూలు పెంచారు, ప్రజల్లో విశ్వాసాన్ని నింపారు. తరుగు బడ్జెట్ను మిగులు మిగులు బడ్జెట్గా పురోగింపచేసిన, విద్యుత్ పంపిణీలో ప్రసార నష్టాలను తిరోగమింపచేసిన, ప్రభుత్వ వైద్యాలయాల స్థాయి పెంచుతూ కొత్త బోధనా వైద్య విద్యాలయాలను ఏర్పాటు చేసిన ఆ పనితీరుతో సమర్థులైన మంత్రిగా చెరగని ముద్ర వేశారు. పదవీ కాంక్షతో పదవులను పట్టుకుని వేలాడే సంస్కృతి ఊడలనుకుంటున్న ఈ రోజుల్లో ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా రోశయ్య మార్కు విలువ తరిగేది కాదని, పాత్రికేయులతో సహ రాజకీయవాదులతో స్నేహం రాజకీయ వైకుంఠపాళిలో సర్పాలు సోపానాలు నిండిన పదకేళికి అతీతమైనదని ఎదురుగా నమస్కరిస్తూ వెనకాల గోతులు తీసేవారిని కూడా సమాదరించడమే మానవత్వమని, శత్రువులను మిత్రులుగా జీవించడమే జీవితమని మీ వశిష్ట వ్యక్తిత్వంతో నిర్ధారించారు. రాబోయే రాజకీయ రాబోయే తరాల రాజకీయవాదులకు ఆదర్శంగా నిలిచారు. అందుకే మీ అభిమానులని, మీ అనుమానులని, మీ హితైభిలాషులని చెప్పుకునేందుకు మళ్ళీ మళ్ళీ గర్వపడుతున్నాను. మన దేశం సస్యశ్యామలంగా శాంతి సౌభాగ్యాలతో తొలగడానికి మీరు నిర్వహించే పాత్ర ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం.